చిన్నప్పుడు కార్తీక్ నీళ్ళలో పడిపోతే వేరే పాప కాపాడడం అవన్నీ చెప్తూ ఉంటాడు కార్తీక్. ఇప్పుడు చెప్పండి, అప్పుడు నన్ను కాపాడిన ఆ పాపకి ప్రాణం విలువ తెలుసా జ్యోత్స్నకా అని అంటే ఆ పాపకే అని వాళ్ళ అత్త అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇప్పుడు ఒక రోడ్డు మీద ఒక వ్యక్తి ప్రమాదంతో పడిపోతూ ఉంటే కాపాడిన దీపకి ఆ ప్రాణం విలువ తెలుసా, అక్కడికి అద్దె అక్కడే ఒగ్గేసిన జ్యోత్స్నకి ఆ విలువ తెలుసా అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి దీపకే ఆ ప్రాణం విలువ తెలుసు అనైతే అంటూ ఉంటుంది జ్యోత్స్న వాళ్ళమ్మ. ఆ మాటలకి జ్యోత్స్న అయితే వాళ్ళ అమ్మ కాసి అలా చూస్తూ ఉంటుంది. అలా చూడగానే జ్యోత్స్న చాలా కోపంతో అడ్డంగా ఇరుక్కుపోయాను అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పండి అత్త, తన డ్రెస్ తడిసిపోతుందని నన్ను అక్కడ నడి రోడ్డు మీద ఒగ్గేసి వెళ్ళిపోయిన తిను జ్యోత్స్నని నేను ఎలా నమ్మగలను అనైతే అంటూ ఉంటాడు. తన తన కారు సీట్లకి బ్లడ్ అంటుతుందని అక్కడే ఒగ్గేసి తను ప్రాణాలని కాపాడుకోవడానికి కా కాపాడకుండా ఇంటికి వచ్చేసిన జ్యోత్స్న గొప్పదా, కాపాడండి అని చెప్పి అందరినీ పోగేసి అతన్ని హాస్పిటల్ తీసుకొచ్చిన దీప గొప్పదా? తనకి మినిమం సాయం చేసే ఇది కూడా లేదు. ఎలాంటి ఇది లేకపోయినా తను అందరినీ పోగేసి మరి తీసుకొచ్చింది. కానీ జ్యోత్స్నకి కారు ఉంది, తీసుకెళ్లే కెపాసిటీ ఉంది, అయినా తను ఒగ్గేసింది అని అయితే కార్తీక్ చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే అంతంత నీకెలా తెలుసు మనవడా అని అంటే, శౌర్యని నేను తీసుకెళ్ళిన హాస్పిటల్కే జో దీప కూడా అతన్ని తీసుకొచ్చింది, అలా నాకు తెలుసు అనేది అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి జ్యోత్స్న ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇలా నన్ను ఇరికించేశాడేంటి అని అయితే అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వాళ్ళ అమ్మ వాళ్ళందరూ అయితే కార్తీక్ చెప్పిందంతా వింటూ ఉంటారు. ఇక పారు కూడా షాక్ అవుతూ ఉంటుంది. జ్యోత్స్న అలాంటి బిహేవియర్తో ఉంది, ఇప్పుడు చెప్పండి అత్తయ్య మీరు ఎవరు కరెక్ట్, దీప కరెక్టా జ్యోత్స్న కరెక్టా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి పారు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది.